ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
హలో అండి విజ్ఞాన్ గారు, బిగ్ బాస్ రోజు రోజుకి చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది.
నమస్తే.
నిజం చెప్పాలంటే ఈ 7th సీజన్లోనూ లేని ఒక ఉత్సుకత నాకేటో ఈ సీజన్ 8 కనిపిస్తుంది అబ్బా. అంటే బిగ్ బాసే కంటెస్టెంట్లతో ఆడిపిస్తున్న తీరు చాలా ఎగ్జైట్ అవుతుంది. అండ్ ఆ ప్రోమోస్ చూసారు ఎంత బాగున్నాయో, ఏం చెప్తారు?
యాక్చువల్గా ఎమోషన్ ఎవ్రీ పర్సన్కి ఎమోషన్ ఉంటుంది. వాళ్ళ ఎమోషన్ అయితే నేను అనదలుచుకోలేదు, ఎమోషన్ మీద నేను కామెంట్ చేయదలుచుకోవాలి. కాకపోతే ఒకటి చెప్పగలను, ఆ టైంకి ఆ డ్యూరేషన్కి నీకు ఆ ఎమోషన్ రావడం హాఫ్ రైట్ అయితే హాఫ్ ఫేక్. 2 వారాలు అయింది లోపలికి వెళ్ళి, ఇంటి నుంచి వస్తువులు రాగానే కింద పడి మీద పడి అటుటోళ్ళు ఇటుటోళ్ళు బోర్బోర్న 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 ఏడ్ చేసి అమ్మ అసలు
కానీ అసలు చెప్పాలంటే సెకండ్ వీక్ ఇంటి నుంచి ఇవన్నీ ఎందుకు రప్పించారు?
ఏమో ఇంకా నయం థర్డ్ ఫోర్త్ వీక్లో క్లోజ్ చేసినా చేసేస్తారు సీజన్. మరి అలాగే ఉంది కదా, ఫస్ట్ డే నుంచే టాస్క్లు పెట్టి
యాక్చువల్గా 5 అంటే ఒక 8-9 వీక్స్ అయిపోయిన తర్వాత ఇంటి నుంచి ఎవరో ఒకరు రావడము, ఒక లెటర్ రావడము.
4 వీక్స్కి ఉత్తరాలు వస్తాయి కదా లాస్ట్ టైం.
4 వీక్స్ కూడా కాదు, 5-6 వీక్స్, 1 మంత్ అయిపోవాలి.
ఏది అప్పుడు మన లాస్ట్ టైము ఉత్తరం ఇట్లా ముక్కలైతుంటే వీళ్ళు ఉంది,
ఎవ్రీ టైం అదే కదా, ఎవ్రీ టైం ఎవరో ఒకరు లెటర్ అట్లా పోతుంది.
అది పోతుంది. అది కనీసం 4 వీక్స్కి వస్తుంది.
అదే 1 మంత్ అయిపోవాలి, నెల 5-6 వీక్స్, 6th week అట్లా కదా.
నెల అయితే అవ్వాలమ్మా. ఓకే what ఎవర్ కొంచెం. ఆ తర్వాత ఎప్పటికో ఫోన్ కాల్, ఫోన్ కాల్ కోసం సాక్రిఫైస్.
అవును
నీ ఫోన్ కాల్కి నేను సాక్రిఫైస్ చేయాలి, నా ఫోన్ కాల్కి నువ్వు సాక్రిఫైస్ చేయాలి.
అవును. ఆ తర్వాత డైరెక్ట్గా ఇంట్లోకి వస్తారు.
ఆ సాక్రిఫైస్లు ఎలా ఉంటాయంటే ఆల్రెడీ ఇంటి నుంచి వచ్చిన గిఫ్ట్లను, లేకపోతే మీరు వెంట తెచ్చుకున్నటువంటి ఇంకేదన్నానో, లేకపోతే జుట్టు కత్తిరించుకోవడము, ఏమో బోల్డన్ని ఉంటాయి, టాటూలు వేయించుకోవడం.
అవును అవునవును అవునవును. ఇప్పుడు అసలు యాక్చువల్గా చెప్పండి, ఇప్పుడు శేఖర్ బాషా గారికి వాళ్ళ వైఫ్ డెలివరీ ఉన్నారు కదా, ఒకవేళ అంత టైం ఉండింది అనుకో, నాకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఆ లెటర్ నాకు ఇవ్వండి అనే దగ్గర ట్విస్ట్ పెట్టి ఉండేవారు.
ఎగ్జాక్ట్లీ. అది కాకుండా ఏదో సెకండ్ వారానికి ఏముందిలే ఉత్తరాలు గిఫ్ట్లే కదా ఇచ్చేయండి అని సింపుల్గా ఇచ్చేసారు. సరే ఇక వీళ్ళు ఆ ఎమోషన్స్ కరెక్ట్ ఎమోషన్స్, నేను ఎమోషన్స్ తప్పు పట్టట్లా, మళ్ళీ నన్ను ఏమనొద్దు. ఇప్పుడు అఖిల్ నిఖిల్కి వాళ్ళ నాన్న షర్టు చొక్కా, వాళ్ళ నాన్నని కౌగిలించుకోవాలనుకున్నప్పుడల్లా ఆ చొక్కాని కౌగిలించుకుంటాను అన్నాడు. It's okay, I'm happy with that. But ఆ 2 వీక్స్కి బిగ్ బాస్ ఆ టాస్క్ ఇచ్చినా సరే ఇంకా ఎమోషన్ it's not right. ఆ పిల్లోడికి ఏమో నాన్న లాస్ట్ వాచ్, అందరూ తల్లి తండ్రి సెంటిమెంట్స్, కొంతమంది బాయ్ ఫ్రెండ్ సెంటిమెంట్స్, అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇకపోతే సీతది నాకు బాధేసింది నిజంగానే, బట్ ఏమన్నా కొంచెం నవ్వు కూడా వస్తుంది, నేను ఆపుకుంటున్నా. ఇంకా సీతకి ఏమైందంటే యాక్చువల్గా 5 years రిలేషన్లో ఉన్న తర్వాత బ్రేకప్ అయిపోయింది. తర్వాత ఈ పిల్ల అలా తిరుగుతూ ఇలా తిరుగుతూ ఏ హ్యాండ్లెస్కో ఎటో వెళ్తుంటే మీకో జస్ట్ బంకో వెళ్తుంటే ఒక బొమ్మ కనబడింది. అరే ఇది భలే ఉంది అని చూసింది. ఆమెకు ఆ బొమ్మకు వెంటనే బాండింగ్ అయిపోయింది. రోజు ఆమెతో పాటు బొమ్మను ఉంచుకుంది. ఇక బొమ్మ లేదు నేను లేను, నేను లేని బొమ్మ లేను అని కొంతమంది పెట్స్ని పెంచుకున్నట్టుగా ఇప్పుడు ఆమెకు ఆ బొమ్మ నచ్చేసింది బాగా. ఆ బొమ్మ చూస్తే మరి అంత ముందుకు వెళ్ళలేదు, ఏదో భయంకరంగా ఉంది. అదే అనకూడదు, అందుకే నవ్వు వస్తుంది. నన్ను అనవసరంగా ట్రోల్ చేసి కామెంట్లు చేస్తారేమో. ఆ బొమ్మ ఎలా ఉందంటే మన పాండాని షేవ్ చేసినట్టు, పాండా షేవ్ చేసినట్టు అండ్ అగ్రెసివ్ పాండా ఎట్లా ఉంటుంది భయంకరంగా క్లీన్ షేవ్ చేసినటువంటి తెల్ల ఎలుగుబంటిలాగా ఉంది.
చూసా.
అది టెడ్డీ బేర్ లాగా అయితే లేదు, అంత ముద్దు కూడా ఏం రావట్లా. కొన్ని కొన్ని బొమ్మలు అదే అదే అందుకే అంటున్నాను నన్ను ఏమనొద్దు అని.
నీకు రావట్లేదు, తనకు వచ్చింది.
అది చూసి బోరు బోర్న బోరు బోర్న బోరు బోర్న ఏడ్ చేసింది. సరే ఆ బొమ్మ పక్కన ఉందంటే ఈ బొమ్మ, ఆ బొమ్మకు వర్సెస్ ఇంకో బొమ్మ. ఈ పిల్లకి బాయ్ ఫ్రెండ్ ఏనుగు గిఫ్ట్ ఇచ్చాడు, ఏనుగు బొమ్మని గిఫ్ట్ ఇచ్చాడు. ఏమో ఆమె నచ్చిందో ఏంటో ఇచ్చాడు. ఆ ఏనుగుకో బ్లాంకెట్ కప్పారు, చలి పెట్టొద్దని. బిగ్ బాస్ హౌస్ లో మరి 20 ఎటు చూసిన ఏసీలే కదా, సెంట్రల్ ఏసీ, ఆ బొమ్మలు చలి పెట్టొద్దని వేసేసారు. సర్లే ఎవరి ఎమోషన్స్ వాళ్ళవి, పెట్స్తో కొంతమందికి ఉంటాయి, బొమ్మలతో కొంతమందికి ఉంటాయి, ఇంకా దేనితోనో కొన్ని బుక్స్తో కొంతమందికి ఉంటాయి,
నా దగ్గర కూడా కొన్ని బొమ్మలు ఉంటాయి, అంటే లైక్ టెడ్డీ బేర్ లాంటి
what ever. So ఇక అది వాళ్ళ ఇష్టంలే, దానికి ఎమోషన్ అయ్యారు.
క్యాటీ.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటి, మణికంఠ. మణికంఠది మళ్ళీ కొత్త స్టోరీ వచ్చింది. అదేంటి అష్టచమ్మ సినిమాలో ఆ మెత్తటి వెచ్చని పింక్ టర్కీ టవల్ లాగా ఇక్కడ కూడా శాలువా ఇచ్చారనమాట. వాళ్ళ తాత ఇచ్చాడంట, పోతా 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 ఇలా ఇలా అందులో ఇస్తాడు కదా పింక్ టర్కీ టవల్, అలా వాళ్ళ తాత ఒక శాలువా ఇచ్చాడు, బ్లూ కలర్ ఉలెన్ శాలువా, ఇంత బాగానే ఉంది, డెన్సిటీ కూడా బాగానే ఉంది, అది 400 GSM అనుకుంటా, మంచి డెన్సిటీ ఉంది. వాళ్ళ అమ్మ గురించి ఒక స్టోరీ చెప్పాడు. అమ్మ నుంచి కట్ చేసి అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళి తాత దగ్గర బ్లాంకెట్ వచ్చింది. మరి అమ్మ గురించి ఎందుకు చెప్పాడో నాకు అర్థం కాదు.
అంటే అక్కడి నుంచి వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చి వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి
లేదు లేదు, మళ్ళీ విన్నా మళ్ళీ విన్నా, వాడు ఏం చెప్పాలనుకున్నా వాడికి అర్థం కాలేదు. ఏదో చెప్పాడు,
మనం అర్థం చేసుకోవాలి అంతే. పాపం ఎక్కడో కట్ అయింది అది ఎడిటింగ్.
ఏదో చెప్పాడు. దానికి ముందు అన్నాడు, మీరందరూ నన్ను ఎమోషనల్గా ఫీల్ అయ్యి నాకు ఇది ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు అండ్ వాళ్ళకు కూడా ఏదో చెప్పుకున్నారు. వాళ్ళు కూడా సరేరా బాబు, ఆల్రెడీ నీ ఎమోషన్స్ ఇప్పటికే చాలా ఏడ్ చేశాం మేము, జీవితకాలానికి సరిపడే ఏడుపంతా ఒక నామినేషన్లో నీ గురించి ఏడ్ చేశాం మేము, ఇంకా ఏడవడానికి ఏం లేదు, కాకపోతే జెన్యున్గా ఒక తీర్పు ఇస్తాం ఇక్కడ. ఏంటంటే యాక్చువల్గా వీళ్ళందరూ చెప్పాలి, ఇది నీకు దక్కాలా, నీకు దక్కాలా, నీకు దక్కాలా, నీకు దక్కాలా అని. ఇక్కడ మణికంఠ దగ్గర నాకు నచ్చింది ఏంటంటే జెన్యున్ పాయింట్. ఒరే ఒరే ఒరే, నువ్వు వచ్చేటప్పుడు నాగార్జున గారు మీ అమ్మ స్వెటర్ ఇచ్చాడు నీకు, అంటే నీ దగ్గర ఆల్రెడీ ఒక వస్తువు ఉంది, పాపం వీళ్ళకి లేదు కదా ఇలాంటి వస్తువు, సో నేను వాడికి ఇస్తున్నా వస్తువు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాను.
అవును.
బాగానే ఉంది. ఇది ఆదిత్య ఓంకి అది కూడా సరే. ఆదిత్య ఓం ఏమన్నాడంటే, నాకు యాక్చువల్గా నేను వచ్చినప్పటి నుంచి మణికంఠని చూస్తే నాకు సపరేట్ బాండింగ్, ఎందుకని నేను తర్వాత చెప్తా, మీ అందరికి సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. విషయం ఏం లేదు, వాళ్ళ అబ్బాయి కూడా మణికంఠలా ఉంటాడేమో మరి అలా చెప్పుకొచ్చాడు.
ఏమో అసలు ఈ వీక్ ఉంటాడో ఉండడో అనే భయంగా ఉంది నాకైతే.
నా పాప అదే కదా బాబు, ఇంకెప్పుడు చెప్తాడు. నేను బేబక్క కూడా అలాగే నేనేంటో చూపిస్తాను, నేను బయటకు వెళ్ళింది. ఈయన కూడా నేను మీకు తర్వాత చెప్తా అన్నాడు.
యాక్చువల్ మరి ఆయన ఏం కనిపించలేదు ఈ వీక్ అంతా.
కనిపించలేదంటే మా నీకు కనబడినే కనబడకపోయినా నీకు జెన్యున్గా ఇప్పుడు వ్యాపారం గురించి మాట్లాడుకున్నాం, నేను షో రన్ చేస్తున్నా, పలానా స్లాట్లో నాకు టీఆర్పీ ఎక్కువ వస్తే మాకు బాగా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులకి మాకు స్పాన్సర్షిప్లు కూడా వస్తున్నారు, మీకు మేము పేమెంట్ చేస్తున్నాము, జనాల్ని ఉద్ధరించండి రా జనాల్ని అని.
అవును.
ఊరికే తేలా 3 లక్షలు ఇస్తున్నాడు వారానికి, రోజుకి 50,000, ఆదివారం తీసేసి ఏం ఎలా పెడుతున్నావు నువ్వు?
అవును.
అది కదా కావాలి. నెక్స్ట్ పోనీ టాస్కులు బాగా ఆడు, మిగతా ఏం చేయకు. టాస్కులు ఆడి కూడా లాస్ట్ వరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
పోనీ నామినేషన్స్ పర్ఫెక్ట్గా చెయ్యి, నీ నామినేషన్ నచ్చి కూడా నిన్ను మెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
లేదా నిన్నెవడన్నా నామినేట్ చేస్తే పర్ఫెక్ట్గా డిఫెండ్ చేసుకో. అలా డిఫెండ్ చేసుకున్న వాళ్ళు కూడా లాస్ట్ వరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు, సింపతి ఓట్లతో దేంట్లతో. నెక్స్ట్ ఇంకేమున్నాయి, ఇంకేమీ లేవే.
అవును.
పోనీ ఎంటర్టైనర్ని ఎలకబెట్టు, ఎంటర్టైన్ చేయండి,
అంటే ఇంకొకటి, ఎవరైనా ఏదైనా మాట్లాడుకుంటున్నప్పుడు అరే అది బాబు అంటే కొంచెం పెద్ద తరహాగా కూడా వ్యవహరించవచ్చు.
అట్లీస్ట్ పెద్దరికాన్ని ప్రదర్శించు.
ఇది కాదు అది కాదని చెప్పొచ్చు కదా.
బాలాదిత్య లాగో శివాజీ లాగో ఇంకోలాగో కొన్నాళ్ళు వస్తావు, అలా అయినా సరే నేను అది చేయను ఇది చేయను ఏది చేయను.
అసలు బాలాదిత్య గారు, శివాజీ గారు అలాగే చాలా మిక్స్ కొట్టుకొచ్చారు.
పోనీ కనీసం టాస్కులన్నా ఎలా పెడతారంటే అది కూడా ఆడను, మరి ఇంకెందుకు నువ్వు?
అవును.
అదే కదా ఇప్పుడు బిగ్ బాస్ కూడా చూస్తారు కదా, వాళ్ళకంటూ కొన్ని ఉంటాయి కదా క్యాలిక్యులేషన్స్. ఇప్పుడు అదే 3 లక్షల్లో వాడు బేబక్క లాంటి ముగ్గురు కంటెస్టెంట్లు తేలేరా?
అదే
వస్తారు కదా కొత్త కొత్త. మణికంఠ కూడా అంతే చిన్న పేమెంటే, ఆ పిల్లోడు కూడా నా బిల్ చిన్న పేమెంటే. ముగ్గురు వస్తారుగా కంటెస్టెంట్లు వాళ్ళకి నీకు ఇచ్చే డబ్బులతో. ఆ ముగ్గుట్లో ఎవడన్నా విన్నర్ కూడా అవుతాడేమో, ఎవరికి తెలుసు.
అదే కదా.
తక్కువ రెమ్యునరేషన్ ఇస్తే మళ్ళీ నీకు ఒక డిజైనరు, నీకు ఒక పిఆర్ టీము, నీకు ఒక ఇది, నీకు ఒక అది, ఇవన్నీ ఎందుకు మాకు అంత దాన్ని అది సార్. మళ్ళీ నువ్వు బయటకు, మా కర్మ ఏంటో తెలుసా, ఉన్నంతసేపు నీ గురించి ఏమీ తెలియదు, నువ్వు బయటకు వచ్చి అబ్బా ఇట్లా అంటోడా అనిపిస్తుంది. అందరు ఇంటర్వ్యూలు చేస్తుంటే అలాగే జరిగింది.
బేబక్క గారి కోసం అలాగే జరిగింది.